Australia సిరీస్కి ముందు విరాట్ కోహ్లీ ఫ్యాన్స్కి మాజీ క్రికెటర్ Harbajan Singh అదిరిపోయే బూస్ట్ ఇచ్చాడు.
Taste Daily. Taste the Daily.
Australia టూర్లో కోహ్లీ దుమ్ము రేపుతాడంటూ హర్భజన్ చెప్పడంతో రన్ మెషిన్ ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. ఫిట్నెస్ విషయంలో విరాట్ కోహ్లీకి తిరుగులేదని, ఈ సిరీస్లో ఖచ్చితంగా రెండు సెంచరీలు అయితే చేస్తాడని అనడంతో ఫ్యాన్స్ ఆనందానికి హద్దులు లేకుండా ఉంది. అయితే సొంత గడ్డపై వెస్టిండీస్తో రెండు టెస్టుల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన తర్వాత టీమిండియా మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీల సిరీస్ కోసం ఆస్ట్రేలియా టూర్ వెళ్లనుంది. ఈ టూర్తో చాలా రోజుల తర్వాత virat kohli, Rohit Sharma ఇద్దరు మళ్లీ గ్రౌండ్లో అడుగు పెట్టబోతున్నారు. ఇలాంటి టైంలో Harbajan Singh ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. నా వరకైతే virat kohli ఫామ్ గురించి ఎలాంటి డౌట్ లేదు. ఆట విషయంలో అతను ఎంతో పర్ఫెక్ట్. ప్రస్తుత టీమిండియాలోనే కాదు, ఇంటర్నేషనల్ క్రికెట్లో కూడా కోహ్లీ అత్యంత ఫిట్టెస్ట్ క్రికెటర్. ప్రస్తుతం అతనితో కలిసి ఆడుతున్న వారిలో చాలామంది కంటే కోహ్లీ చాలా ఫిట్గా ఉన్నాడు. అందుకే కోహ్లీ ఆట కోసం ఎదురు చూస్తున్నా. virat kohli మరింత కాలం వన్డేలో కంటిన్యూ కావాలని కోరుకుంటున్నా. Australia కోహ్లీకి ఇష్టమైన ప్రదేశం, అక్కడ టన్నుల కొద్దీ రన్స్ చేస్తాడు. ఈసారి కూడా ఇరగదీస్తాడని, మూడు మ్యాచ్ల్లో కనీసం రెండు సెంచరీలు బాధేస్తాడని అనుకుంటున్నా. రోహిత్ కూడా మంచి ప్రదర్శన చేసి జట్టు విజయానికి తోడ్పడాలని కోరుకుంటున్నా అంటూ Harbajan Singh కామెంట్స్ చేశాడు. దీంతో ఇప్పుడు రోకో ఫ్యాన్స్ తెగ ఖుషి అవుతున్నారు.
Taste Daily. Taste the Daily.